బ్రదర్ చెప్పండి, ఏ ఊరు నుంచి వచ్చారు?
బ్రదర్ మాది సొంతం నారాయణపేట జిల్లా మక్తల మండలము. మా మాజీ ఎమ్మెల్యే చిట్టెం రామనాయుడు తరపున వచ్చినాము.
ఓకే.
అయితే ఇప్పుడు సార్ని చూడడానికి అంత దూరంకి వెళ్ళి వచ్చినా నేను, బైక్ మీద వచ్చేసిన. రాత్రి అక్కడ నుంచి మూడు మూడున్నరకు ఇడిచిన, ఇక్కడ ఈ టైం అయిపోయింది.
ఓకే. ఎట్లుంది ప్రాంగణాన్ని మొత్తం చూస్తా ఉంటే?
ప్రాంగణం చూస్తే ఇప్పుడు మళ్ళా సార్ రావాలని సార్ ఆలోచన చేస్తే ప్రతి ఒక్కరు అందరూ వాళ్ళ సొంతం పైసలు డబ్బులు పెట్టుకొని వస్తుర్రు. ఈ కాంగ్రెస్ నాయకులు చెప్తుంటే వీళ్ళు ఏమి పనికిరాని మాటలు చెప్తున్నారు, పనికొచ్చి ఒక్కటి చెప్తున్నారు. వాడు ఏం చేస్తున్నాడో ఏం అసలు మంత్రులు ఎవరు ముఖ్యమంత్రి ఎవరు తెలుస్తలేదు,
ఆ సభకేం విలువ లేదు, కేసీఆర్ ఒక చరిత్ర, బీఆర్ఎస్ పార్టీ చరిత్ర, దానికి భవిష్యత్తు లేదు, కేసీఆర్కి భవిష్యత్తు లేదు అని చెప్తూ చెప్తున్నారు.
విలువ లేదు, భవిష్యత్తు వాళ్ళకి లేదు, మాకు కాదు. ఇప్పుడు చూస్తారు కదా, ఇంకోసేపు పబ్లిక్ వస్తారు, వాళ్ళకి ఏం పిచ్చి పట్టరు ఏం రారు కదా సార్. మనకి తెలిసే వస్తారు అందరికి. తెలంగాణ రాష్ట్రం అని తెచ్చుకున్న తెలంగాణని కుక్కల చేతికి ఇస్తే అది కుక్క కుక్కలు చెప్పిన విస్తరాక అయిపోతుంది. పుట్టిన బిడ్డ తల్లిదండ్రులు ఎంత భద్రంగా ఉంటుందో కేసీఆర్ చేతిలో ఉంటే అంత భద్రంగా ఉంటుందని కేసీఆర్ ఎప్పుడో చెప్పిండు. ఇంటలేరు పబ్లిక్. ఏ సొల్లు కబురు లేదు, కోట్రకి దానికి దీనికి లొంగిపోయి కాసి ఊర్లలో మంది హైదరాబాద్ ఒక్కరు కూడా ఓట్లు వేసారు తెలుసు. ఊర్లలో మంది గబ్బు లేపింది, ఐదు వందల కోట్లకి లొంగిపోయారు. చెప్పిండు కేసీఆర్, ఓ చెప్పినట్టే అయిపోయింది. ఇది ఏంది తులం బంగారం ఎక్కడ, ఇది నాలుగు వేల పింఛన్ ఎక్కడ, అసలు పరిపాలించడానికనే రాదు. ఎవరు ఎవరు చెప్తున్నారు?
ఇచ్చేసినాం మేము ఆరు గ్యారంటీలు ఇచ్చేసినాం అని చెప్పి చెప్తున్నారు.
ఆరు గ్యారంటీ ఎవరికి ఇచ్చారు? ఎవరికి ఇచ్చారు? రెండు వేల పింఛన్ వస్తారు. ఎక్కడ చూసిన ఊర్లో పడి చెప్పులు అనుకుంటే ఇది మన సిటీ ఏరియాలో మేడ్చల్ కానీ అక్కడక్కడ కానీ బస్సులలో ఎర్ర పడిపోతారు. ఆటో వాళ్ళు కాంగ్రెస్ కేసి మా కొడుకుల కేసి ఇంత తిప్పలైంది కదా అంటారు. అట్లా అవుతుంది ఇప్పుడు మొత్తం. ఏడా ఇస్తున్నాడు రైతు బంధు లేదు, రైతు రుణమాఫీ లేదు. అసలు యాక్చువల్ గా ఏడా రుణమాఫీ అయింది?
రుణమాఫీ చేసినామంటున్నారు వాళ్ళు, రుణమాఫీ చేసేసినాం, వంద శాతం అయిపోయింది.
ఎవరికి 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 అయ్యలేదు సార్ రుణమాఫీ? ఎవరికైంది రుణమాఫీ? ఈ రేవంత్ రెడ్డి బట్టేబాజీ మాటలు వినికేసి మంది ఊళ్ళో మార్పు రావాలి, కాంగ్రెస్ రావాలన్నారు. మార్పు కోరుకున్నారు, కాంగ్రెస్ వచ్చింది. ఏమైతుంది? పదహారు నెలల
ఏంటి ఫీలింగ్ ఏంటి ఇలా కేసీఆర్ గారిని చూడబోతా ఉంటే, ఆయన మాటలు వినబోతా ఉంటే?
కేసీఆర్ సార్ వస్తున్నారంటే సంతోషంగా ఉంది. ఆయన ఏం మాకు తెలియని కొడుకులు ఏమేం పడరు ఊర్లో, ఏమో మందికి ఇస్తున్నంట, ఓటుకి అయ్యో ఇది మీటింగ్ పోనికి వెయ్యి వెయ్యి రూపాయలు వెయ్యి లేదు, ఏం అన్ని గుండొస్తున్నా ఏనికి ఇస్తారు?
అవును అంటున్నారు, అదే అంటున్నారు, అదే అంటున్నారు.
అధికారం మన లేదు. మన సార్కి సపోర్ట్ చేస్తేనే మళ్ళీ వచ్చింది మన సర్కారే. ఎవడెవడు ఊర్లలో పడితే మొత్తం తెలుసు, అన్ని తెలుసు. ఇక్కడ తింటారు కొడుకులు, అక్కడ తింటారు, ఏ సెటర్కి వేపిస్తారు ఓట్లని.
రైట్. ఏం చెప్పదలుచుకున్నారు ఫైనల్ గా, ఏంటి ఏం చెప్పదలుచు?
ఫైనల్ గా ఏంటంటే అంటే సార్ మళ్ళీ రావాలి మనకి. సార్ వస్తేనే తెలంగాణ నాలుగు కోట్ల జనాభా అనేది సంతోషపడతాయి.
ఓకే.
సార్ రాకుడికి ఇట్లే ఉంటది. ఇప్పుడు వస్తారు చూడు సాయంత్రం అయితే ఎంతమంది పబ్లిక్ జమ అవుతుందని తెలుస్తుంది. ఊర్లలో పడితే ఏం లేదు సార్.
మేము మార్పు తీసుకొచ్చినాం, ఇందిరమ్మ రాజ్యం తీసుకొచ్చినాం, మాదే ప్రజా పరిపాలన అని చెప్పి చెప్తున్నారు.
ఇందిరమ్మ రాజ్యం మీద బొంగుల రాజ్యం లేదు. ఇప్పుడు కేసీఆర్ ఉన్నాడు అనుకోస అంటే, కేసీఆర్ ఉన్నాడంటే మనకేముందంటే కేసీఆర్ రేపు డైరెక్ట్ పోయి మనం అడగవచ్చు, గజ్వేల్ ఉండని మన ఏడ మన తెలంగాణ భవన్ అడగవచ్చు. కానీ రేవంత్ రెడ్డిని అడగాలంటే మళ్ళీ ఢిల్లీలో అడిగొస్తా అంటాడు.
ఢిల్లీ అడిగొస్తా ఆగంటాడు. ఏది మూత్రం పోయినాక ఆనేవాడికి రావాలి, దొడ్డికి పోయినాక ఆనేవాడి, అన్ని ఆనేవాడి. మనకు అట్లా లేదు, డైరెక్ట్ పోవచ్చు మనం. ఇంటి పార్టీ ఇది, తెలంగాణ పార్టీ తెచ్చుకునేది పీకనీకనా వీళ్ళ చేతిలో పెట్టనీకనా? తెలియక ఎర్రిపోకు మంది ఏం చేసినట్టే ఐదు వందలు కోటర కేసి దబాయిసి బుద్ధి పాడు తెంగిర్రు. ఇప్పుడు నోరు తెరిచాడు. ఏమో చేతులు కాలినాక ఆకులు కాలినాక చేతులు పట్టుకుంటే ఏం లాభం ఉంది? ఏ కుడవాల ఒక రెండేళ్ళ మూడేళ్ళ కుడవాల, మంది కూడా తెలవాల. కేసీఆర్ విలువ తెలవాలంటే ఏగల నలగాల, ఏకదని తెలుస్తుంది.